ఈ నెల పద్దెనిమిదవ తేదీన వైష్ణవి హాస్పిటల్స్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు డాక్టర్ సునీల్ కుమార్, డాక్టర్ రాధిక వెల్లడించారు. Guntur అరండల్పేటలోని ఓ హోటల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కాకాని రోడ్డులోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ఎదుట ఏర్పాటు చేసిన ఈ హాస్పిటల్ ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అతిథిగా హాజరై ప్రారంభిస్తారని చెప్పారు. అంతేకాకుండా నగరానికి చెందిన ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, వైద్యులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని పేర్కొన్నారు.
బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఎదురుగా శ్రీ వైష్ణవి హాస్పిటల్ని నూతనంగా ప్రారంభోత్సవానికి రేపు ఆదివారము అనగా పద్దెనిమిదవ తారీఖు ఉదయం పదకొండు పదకొండు గంటల పదిహేను నిమిషములకు ప్రారంభించడానికి నిర్ణయించాము.
ఒక్కండి
ఈ ఈ ఈ సందర్భంగా మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీమతి విడదల రజనీ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తూ ఉన్నారు. వారితో పాటు అత్యంత సీనియర్ వైద్యులు డాక్టర్ శ్రీ మద్దినేని గోపాలకృష్ణయ్య గారు కూడా విశిష్ట అతిథులుగా విచ్చేస్తూ ఉన్నారు.
మద్దినేని
మన జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులైన శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు మరియు మన నగర మేయరు గౌరవనీయులైన శ్రీ కావటి మనోహర్ నాయుడు గారు, మన నగర కమిషనర్ గారు శ్రీమతి చేకూరి కీర్తి గారు కూడా విచ్చేస్తూ ఉన్నారు. వీరితో పాటు జాతీయ నాయకులు గౌరవనీయులైన కామ్రేడ్ డాక్టర్ కె నారాయణ గారు కూడా ఈ సందర్భంగా ముఖ్య గౌరవ అతిథులుగా విచ్చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రముఖులు పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా వస్తూ ఉన్నారు. వీరితో పాటు శాసనసభ్యులు, తూర్పు పశ్చిమ శాసనసభ్యులు ముస్తఫా గారు, అప్పిరెడ్డి గారు కిడ్నీకి సంబంధించిన అన్ని వైద్య సేవలు అందించడానికి అత్యంత అధునా అధునాతకమైన సదుపాయాలతో
ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు, ట్రాన్స్ప్లాంటేషన్ ఫెసిలిటీస్,
నిర్మించాము. ఇందులో కిడ్నీకి సంబంధించిన సమగ్ర వైద్య సేవలు అనగా ఎమర్జెన్సీ డయాలసిస్లు, తర్వాత
ట్రాన్స్ప్లాంటేషన్.
సంక్లిష్టమైన శస్త్రచికిత్సలు అంటే కిడ్నీ మార్పిడి సర్జరీలు కూడా చేయదలిచాము. వీటితో పాటు ఎమర్జెన్సీ కేర్కి పాయిజనింగ్, పాము కాట్లు, బర్న్స్ లాంటి వాటికి కూడా సదుపాయాలు కలుగజేశాము.
Emergency medicine services, especially trauma and emergency, polytrauma services, poisoning services, pain management ఇట్లాంటి సర్వీసెస్ ఒకటే చోట Guntur లో ఆ, కానీ ఎక్కడైనా కానీ కొంచెం కష్టమైన సిచ్యుయేషన్లో ఫస్ట్ టైం మేము అది కంప్లీట్గా అంతా ఒక అంబ్రిల్లా కింద తీసుకురావాలని ఈ ప్రయత్నం చేస్తున్నాము. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఇది. ఆ, దీనిలో అన్ని facilities for trauma, polytrauma, burns, pain management, emergency and critical care సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఆరోగ్యశ్రీ కూడా ఫ్యూచర్లో ఆరోగ్యశ్రీ and other facilities of insurance అన్నీ కూడా తీసుకొస్తాము. అంటే ఇప్పుడే కదా ప్రారంభించడం, ఆ, కొద్ది వ్యవధిలోనే అవి అన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం డెఫినెట్గా.